Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతరం వార్త ప్రసారాలు.
రేపాల గ్రామ భక్తులకు, శివభక్తులకు అందరికీ రేపాల తరపున మా కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుని వరికల రమేష్ ద్వారా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అందరికీ. ఇది పురాతన నాలుగు వందల సంవత్సరాల నుంచి ఈ శివాలయం పురాతనంగా ఈ కార్యక్రమం దేవస్థానము. దీనికి ప్రతి ఒక్క సంవత్సరం నాలుగు వందల సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క సంవత్సరం అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటూ ఏ ఏ అధికారం ఉన్న పార్టీ అయినా ఎవరైనా దాన్ని విజయవంతం చేసుకుంటా దీన్ని కొనసాగించుకుంటూ వస్తున్నాము. ప్రతి ఒక్క సంవత్సరం ఇదే విధంగా కార్యక్రమాన్ని దిగ్విజయంగా అందరూ భక్తుల భక్తుల ఆదరణతోని వాళ్ళ సమక్షంలో ఈ కార్యక్రమం నడుస్తుంది. ఈ కార్యక్రమాన్ని మీరందరూ ఈ విధంగా దిగ్విజయంగా చేసినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. కాబట్టి ఈ నా మా నా నాలుగు ఊర్లో ఉన్న గ్రామ ప్రజలు అందరూ, నాలుగు గ్రామాల ప్రజలు దీని అభివృద్ధి కోసం దీని అభివృద్ధి కోసం మనం అందరూ హెచ్చించి దీన్ని డెవలప్ చేసుకుందామని కోరుకుంటూ మన రేపాల కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ద్వారా పార్టీకి అతీతంగా అందరి భక్తుల సమక్షంలో ఇది మేము చేయగ- అదేవిధంగా ఏ పార్టీతో సంబంధం లేకుండా, పార్టీకి అతీతంగా, పార్టీతో సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా ఈ గ్రామ అభివృద్ధికి మరియు ఈ శివాలయ ఆ, అభివృద్ధికి అందరం కృషి చేయాలని కోరుకుంటూ.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా, పంచభూతాలు పల్లకీ కాగా, ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరుగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక Sabari A C function hall, Khammam. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి, ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంట వేడుక, మా అందమైన వేదిక, కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari A C function hall, proprietor Sastha Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర, Khammam one. Contact nine seven zero four double five eight five four six, double nine five one nine two nine double two seven మరియు double nine five one nine two nine double two eight.